లోపలే అసలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
రా లేదు, సాటర్డే ఎపిసోడ్ అయిపోయింది. సాటర్డే ఎపిసోడ్ లో రాము రాథోడ్ సెల్ఫ్ ఎవిక్టెడ్ అయిపోయి బయటికి వచ్చేసేసిండు.
అ- అది నీకు ఎలా తెలిసింది తమ్ముడు?
నేను సాటర్డే సాటర్డే ఎపిసోడ్ పోయి
ఎక్కడ
అన్నపూర్ణ స్టూడియోస్ లో అక్క
నువ్వెందుకు చూస్తున్నాడు? బయట ఎందుకు పెడుతున్నావు తమ్ముడు నిజాల్ని?
పెడతా, బరాబర్ పెడతా, నాకు నచ్చితే నేను పెడతా.
భయలేదు. ఆ వాళ్ళిద్దరు వెళ్ళిపోవడం కరెక్ట్ అంటావా?
రాము రాథోడ్ సెల్ఫ్ నువ్వు కరెక్ట్ అంటావా తప్పంటావా అంటే వాని ఇష్టం. వా- నాకు ఆడాలనిపిస్తలేదు, నాకు సపోర్ట్ చేస్తలేరు, అందరు నన్ను ఎక్కడో తొక్కేసినట్టు అనిపిస్తుంది. నేను చిన్నోడు ఉన్నా కాబట్టి వాళ్ళ మాట వినాల్సి వస్తుంది. నేను ముందుకు వెళ్ళలేకపోతున్నా. నేను గట్టిగా మాట్లాడితే ఒకసారి మాట్లాడితే కళ్యాణ్ ఆపేస్తారు, ఇంకొకసారి మాట్లాడితే తనుజ ఆపేస్తారు, ఇంకోసారి మాట్లాడితే భరణి గారు ఆపేస్తారు, ఇంకోసారి మాట్లాడితే దివ్య ఆపేస్తారు, ఇంకోసారి మాట్లాడితే ఇంకో ఎవరెవరు ఆపేస్తారు. అందరు ఆపేస్తున్నారు.
ఆపుతా ఉంటే ఆయన ఎందుకు ఆగిపోవాలి?
ఆ, ఆపుతా ఉన్నా ఆగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది.
అదే ఎందుకు ఆగిపోవాలి?
చిన్నోడు కాబట్టి గట్టిగా మాట్లాడలేకపోతున్నాడు.
చిన్నోడు ఏంటి, ముప్పై ఉంది కదా ఏజ్.
ఆ?
ముప్పై ముప్పై ఒకటి అండి.
ఆ, నలభై ఒకటి.
ఆ నలభై ఒకటి ఉంది, ఏం చేస్తున్నాడు మరి చెప్పు.
ఊరుకోక నువ్వు కూడా కామెడీ చేస్తావు.
నలభై ఒకటి ఎవరికి?
ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి రాము రాథోడ్కి.
ఏమరా ఎరిపప్పు అండి అంటున్నారా ఏంది? నేను చిన్న.
ఏందక్క?